దేవునికి భయపడటం నేర్చుకోండి. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 11వ వచనంలో, పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను. దేవుని భయము చాలా ప్రయోజనకరమైనది. దేవునికి భయపడే వారికి ఏమి లోటు ఉండదు మరియు వారు చాలా మంచి దినాలు చూస్తారు. కాబట్టి ప్రభువుకు భయపడటం నేర్చుకోవడానికి మనము ఆహ్వానింపబడ్డాము. నా పిల్లలారా రండి, నా మాట వినండి, నేను మీకు యెహోవా పట్ల భయభక్తులు నేర్పుతాను. దేవునికి భయపడాలంటే మన నాలుకలు చెప్పేదానిని మనము పర్యవేక్షించాలి, నియంత్రించాలి. నరుడు నాలుకను సాధు చేయనేరడు, అది మరణకరమైన విషముతో నిండినది. నాలుక చంచలమైన చెడ్డదైన ఘోరమైన విషంతో నిండి ఉంది అని యాకోబు పత్రిక 3వ అధ్యాయము 8వ వచనంలో సెలవిస్తుంది. అందువల్ల మన నాలుకను చెడు నుండి, మన పెదవులను అబద్ధాలు మాట్లాడకుండా కాపాడుకోమని కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 13వ వచనంలో, చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము మనకు ఉద్బోధించబడింది. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మన నాలుకలను అదుపులో ఉంచుకోకపోతే కబుర్లు చెప్పడము, అబద్ధాలు చెప్పటము, సనుగుకోవటము, అవమానించటము, ప్రగల్భాలు పలకడము, దూషించటము, ఇతరులతో కఠినంగా మాట్లాడటం వంటి ఎన్నో చెడ్డవి చేయవచ్చు. చెడు నుండి మరలడం ద్వారా, ఇతరులకు మంచి చేయటం ద్వారా కూడా మనము దేవునికి భయపడటం నేర్చుకోవచ్చు. దేవునికి భయపడే వ్యక్తి ఇతరులను నాశనం చేయాలని అనుకోడు. దానికి బదులుగా ఇతరుల శ్రేయస్సును ప్రోత్సహిస్తాడు. వారు జీవితంలో అభివృద్ధి చెందటానికి, విజయం సాధించటానికి సహాయం చేస్తాడు. దేవునికి భయపడాలని కోరుకునేవారు సమాధానాన్ని వెతకాలి, దానిని వెంబడించాలి. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 14వ వచనంలో, కీడు చేయుట మాని మేలు చేయము, సమాధానము వెతికి దాన్ని వెంటాడమని బోధిస్తుంది. దైవభక్తి గల వ్యక్తులు తమ జీవిత భాగస్వాములను, పిల్లలను, తోబుట్టువులను, స్నేహితులను, పొరుగువారిని, సహోద్యోగులను, సంఘ సభ్యులను మొదలైన వారందరితో సమాధానంగా జీవించటానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు.
ఏ విధమైన వివాదము తలెత్తినప్పుడు నీతో సమాధానంగా ఉన్నవారు దానిని ప్రేమగా మరియు ఆలోచనాత్మకంగా పరిష్కరించటానికి అందరితో కలిసి సహకరిస్తారు. సహోదరి సహోదరుడా, దేవునికి భయపడడం నేర్చుకోవటానికి కట్టుబడి ఉన్నావా? దేవునికి ప్రార్థించు, తప్పకుండా నీకు ఆయన పట్ల భయభక్తులు నేర్పుతాడు. దేవుని కృప మనకు ఆయన పట్ల భయభక్తులు నేర్పునుగాక. ఆమేన్.